నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి నారాయణ కుటుంబ సభ్యులు గెలుపొందిన వారికి బహుమతులు అందించారు. మన్సూర్ నగర్లో ఎక్కువగా ముస్లిం కుటుంబాలు ఉంటాయని, అయినా సంక్రాంతి సందర్భంగా కులమతాలకు అతీతంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న ముస్లిం మహిళలకి శుభాకాంక్షలు తెలియజేశారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి కుమార్తె శరణి. ఈ కార్యక్రమంలో ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్, డిప్యూటీ మేయర్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత రెండో ప్రైజ్.
ప్రైజ్ తీసుకున్నా ఎట్టండమ్మా.
నెల్లూరు ప్రజలందరూ చల్లగా ఉండాలనుకుంటున్నాను. నిన్నటి నుంచి వాతావరణం, నెల్లూరు వాతావరణమే మారిపోయింది. లాస్ట్ ఇయర్ కన్నా సంక్రాంతి వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ నడుస్తుంటే రంగోలీ, డిఫరెంట్ డిఫరెంట్ రంగోలీ చూస్తూ ఉంటే ఒక ముస్లిం ఆమె వచ్చి నేనే అమ్మాయి వేసింది ఈ రంగోలీ అంది. అంటే కుల మత భేదాలు లేకుండా నెల్లూరు ప్రజలు ఇంత ఘనంగా వైభవంగా సంక్రాంతి చేసుకుంటున్నారండి. మీరందరూ ఒక్కసారి మనము గత బ్యాక్ కొన్ని సంవత్సరాలు వెనకాలకి వెళ్తే ఎలా ఉన్నింది నెల్లూరులో వాతావరణం, ఇప్పుడు ఎలా ఉంది అని మీ అందరికీ ఇప్పటికే ఐడియా వచ్చింది. అండ్ మా నాన్నగారిని గెలిపించినందుకు ఆ, మా నాన్నగారు ఖచ్చితంగా ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారు మీకు. ఇంకా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా ప్రతి ఒక్క పండుగని మన అందరం కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం సెలబ్రేట్ చేసుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నగర వాస్తవ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్లో ఇంతకుముందు నేను ప్రతి ఇంటింటిని వెళ్ళి పలకరించడం జరిగింది. వాళ్ళ యొక్క కష్ట నష్టాలతో వారితో ఆ, కూర్చొని మాట్లాడటం కూడా జరిగింది. పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ముగ్గులు పోటీలు ఇచ్చాము. ఈసారి కూడా ఈ విధంగా రావటం చాలా ఆనందంగా ఉంది. మనకి కుల మతాలకి అతీతంగా ఈ ఈ రకంగా పండుగని సెలబ్రేట్ చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో కూడా ప్రత్యేకించి మహిళలలో సృజనాత్మకతని బయటకు తీసుకొని వస్తాయి. వారు తమ యొక్క ముగ్గుల్లో క్రోడీకరించి ఇక్కడ వారి యొక్క మనస్సులోని ఆలోచనని మరి ఆ విధంగా ప్రకటించారండి. ఈ ఇంత చక్కగా సృజనాత్మకంగా, తర్వాత కళాత్మకంగా ఆలోచించదగ్గ ఈ మహిళలు, ప్రత్యేకించి మహిళల యొక్క వారి యొక్క సృజనాత్మకతకి నాకు చాలా మనసు చాలా నిండిపోయిందండి. వారందరికీ కూడాను నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, తర్వాత ధన్యవాదాలు. మన కళని, మన జాతిని, మన దగ్గర ఉండే ఏన్సిస్టర్స్గా తరతరాలుగా వస్తున్న మన యొక్క ఆచారాన్ని ఆ విధంగా ప్రకటించగలిగినందుకు చాలా ధన్యవాదాలమ్మా మీ అందరికీ కూడాను. ప్రత్యేకించి మహిళలు కూడాను, మహిళల్లో ముస్లిం మహిళలు కూడాను అది మన యొక్క హిందువుల యొక్క ఆచారాన్ని దాన్ని అర్థం చేసుకొని ఆ రకంగా ప్రతిబింబించడం, ఇక్కడ అందరూ కలిసి మెలిసి ఉంటున్నాము అనే దానికి తార్కాణంగా నిలుస్తుంది. ఈ సందర్భంగా మరొకసారి ప్రతి ఒక్కరికి కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రత్యేకంగా నెల్లూరు నగర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నలభై రెండో డివిజన్లో మన మంత్రి గారు నారాయణ గారు, అలాగనే రమా మేడం గారు, శరణి ముగ్గురు ఇక్కడ ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తే మా నాయకులందరూ అందులో పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులోని నలభై నలభై రెండవ డివిజన్ మసూద్ నగర్లో యాక్చువల్గా ఈరోజు సంక్రాంతి సంబరాలు రంగోలీ ఆ కార్యక్రమంలో నేను, మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా అజీజ్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా కార్పొరేటరు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు, అదేవిధంగా మీడియా పర్సన్స్ పాల్గొన్నాం. చాలా చక్కగా ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో ఏ మహిళలైతే ముగ్గులు వేశారో మన సంస్కృతి మొత్తాన్ని ప్రతిబింబించేటట్టుగా చాలా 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 చక్కగా వేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.